ప్రభుత్వం అందించిన ఉచిత ట్యాబులను సద్వినియోగం చేసుకుని జీవితంలో ఉన్నత స్థానానికి ఎదగాలని జిల్లా పరిషత్ చైర్పర్సన్ శ్రీమతి బూచేపల్లి వెంకాయమ్మ విద్యార్థులకు సూచించారు. Darsi బాలికల ఉన్నత పాఠశాలలో గురువారం నియోజకవర్గ స్థాయిలో ప్రభుత్వ హైస్కూళ్లలో చదువుతున్న బాలబాలికలకు ఉచిత ట్యాబుల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన వెంకాయమ్మ విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడారు.
బర్త్డే సందర్భంగా మీ అందరికి ఎనిమిదవ తరగతి వాళ్ళందరికీ ట్యాప్లు ఇవ్వటం జరుగుతుంది. ఆ ట్యాప్ల ద్వారా మీ అందరూ బాగా చదివి చదువుకొని కలెక్టర్గా కావాలా, ఇంకా ఇంజనీర్ కావాలి, ఇంకా డాక్టర్లు కావాలి, ఇంకా విద్యా టీచర్స్గా కూడా బాగా స్కూల్ టీచర్స్గా ఉండాలని మీ అందరికీ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. మీ అందరూ బాగా చదివి మంచి మార్కులు తీసుకొచ్చుకొని టెన్త్ క్లాస్ పిల్లలు కానీ ఇక్కడ చదువుకునే పిల్లలందరూ మంచి మార్కులు తీసుకొచ్చుకోవాలని కోరుకుంటూ నాకు ఇంత మంచి అవకాశం ఇచ్చినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ పిల్లలందరూ మహిళలకు ఆడపిల్లలందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మగపిల్లలకి ఆడపిల్లలకి వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నాకు ఇంత మంచి అవకాశం ఇచ్చినందుకు జగన్మోహన్ రెడ్డి గారు బర్త్డే సందర్భంగా ఇటువంటి మన స్కూల్లో ఇంత అవకాశం ఇచ్చినందుకు మరొకసారి టీచర్స్ అందరికీ మన సభాధ్యక్షుల వారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మనందరం ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు బర్త్డే సందర్భంగా అందరం మనందరం కేక్ కట్ చేసుకున్నామని తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
జగన్ మావయ్య అంతేనా? నాకు కొట్టండి. To C M sir, happy birthday to C M sir, happy birthday to C M sir, happy birthday to.
మాతృ సమానాలు శ్రీమతి బూచేపల్లి వెంకాయమ్మ గారిని మన పాఠశాల తరపున ఘనంగా దుశ్శాలతోటి పూలమాలతోటి సత్కరించుకుంటున్నాం. గట్టిగా claps, three clap, three clap. అలాగే మన మండల విద్యాశాఖ అధికారి శ్రీమతి పి రమాదేవి గారు కూడా మేడం గారిని ఘనంగా దుశ్శాలతోటి సత్కరించుకుంటున్నారు.
సుబ్రహ్మణ్యం.
Like, share, subscribe, and get notification.